Hello friends, welcome back to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే శ్రేయ మధుకి పెళ్ళి ఫిక్స్ అయిందని తెలుసుకొని చాలా సంతోషంతో లోహితకి ఫోన్ చేస్తుంది. శ్రేయ నుండి ఫోన్ రాగానే శ్రేయ ఏంటి అని అనంగానే లోహి నీకొక గుడ్ న్యూస్ అని చెప్పగానే గుడ్ న్యూసా, ఏంటి శ్రేయ అని అంటుంది. మన ఎనిమికి పెళ్ళి ఫిక్స్ అయిపోయింది అని చెప్పగానే లోహిత చాలా సంతోషపడుతుంది. ఏంటి శ్రేయ, ఆ మధుకి పెళ్ళి ఫిక్స్ అయిందా అని అంటుంది. అవును లోహి, ఇందాకే తెలిసింది, త్వరలోనే పెళ్ళి కూడా చేసుకుంటున్నారంట. అది మా బావతో క్లోజ్గా ఉండడం, అది మా బావ బైక్పై వెళ్ళడం అంతా కూడా చూస్తే నాకు దాన్ని పీక పిసికి చంపేయాలనంత కోపం వచ్చేది. ఇప్పుడు అదే మా బావని వదిలి వెళ్ళిపోతుంది అని శ్రేయ చెప్పగానే లోహిత చాలా సంతోషపడుతుంది. ఎంత మంచి వార్త చెప్పావు శ్రేయ, ఈ అకేషన్ని మనం సెలబ్రేట్ చేసుకోవాలి. రేపు కాలేజీలో మనం ఈ సంతోషాన్ని సెలబ్రేట్ చేసుకుందాం అని చెప్పగానే ఇక శ్రేయ కూడా సరే లోహి అని అంటుంది. అప్పుడే శ్రేయ ఫోన్ కట్ చేయగానే అక్కడే వరుణ్ ఉంటాడు. వరుణ్ కోపంగా శ్రేయ వైపు చూస్తూ ఉంటే ఏంటన్నయ్య అలా చూస్తావేంటి అని అంటాడు. సారీ అని అంటుంది. ఇక వరుణ్, ఏంటి శ్రేయ నువ్వు మరీ ఇంత క్రూరంగా ఉన్నావేంటి? మధు జస్ట్ బావకి ఫ్రెండ్ మాత్రమే. మధు బావ బైక్ పైన వస్తే మధుని చంపేస్తావా అని అనంగానే అవును, మా బావతో ఎవరు క్లోజ్గా ఉన్నా కూడా నేను చూసి తట్టుకోలేను అని శ్రేయ అంటుంది. అంటే బావకి చిన్ని అంటే ప్రాణం, మరి రేపు బావ జీవితంలోకి చిన్ని వస్తే చిన్నిని కూడా చంపేస్తావా అని అంటాడు. చంపేస్తాను, ఖచ్చితంగా చంపేస్తాను. బావ నాకు మాత్రమే సొంతం. అలా కాకుండా వేరెవరో బావని ఎగిరేసుకుని పోతూ ఉంటే నేను చూస్తూ ఊరుకుంటాననుకున్నావా అని శ్రేయ అంటుంది. శ్రేయ, పిచ్చి పిచ్చిగా మాట్లాడకు. ప్రేమకి ఇష్టానికి చాలా తేడా ఉంటుంది. బావ చిన్ని పైన పెంచుకున్నది ప్రేమ, నువ్వు బావ పైన ఇష్టాన్ని పెంచుకుంటున్నావు. ఇంట్లో వాళ్ళంతా కూడా బావ నీకు భర్త అయిపోయాడు అని అనంగానే నువ్వు ఇలా ఊహించుకుంటున్నావు, కానీ బావ మీద నీకున్నది ప్రేమ కాదు, బావకి చిన్ని మీద ఉన్నదే ప్రేమ. వాళ్ళిద్దరూ ఎప్పుడూ కూడా విడిపోరు అని చెప్పగానే ఇక శ్రేయ, ఏంటన్నయ్య ఏమన్నావు? బావ బావ మీద నాకు ప్రేమ లేదా? ఇప్పుడే నా ప్రేమని చూపిస్తాను అని శ్రేయ పరిగెత్తుకుంటూ వెళ్ళి డైనింగ్ టేబుల్ దగ్గర ఉన్న ఒక కత్తిని తీసుకొని తన చెయ్యిని కోసుకుంటుంది. అప్పుడే వరుణ్ షాక్ అయిపోయి శ్రేయ అని అనంగానే ఇంట్లో వాళ్ళంతా కూడా పరిగెత్తుకుంటూ వస్తారు. ఇక నాగవల్లి కంగారు పడుతూ, శ్రేయ ఏంటిది? రే మ్యాడీ వెళ్ళి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకురారా అని చెప్పగానే మ్యాడీ ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకొస్తాడు. ఇక ఆ చేతికి బ్యాండేజ్ వేయగానే నాగవల్లి, ఏంటి శ్రేయ ఎన్ ఎందుకు ఇలా చేశావు అని అంటుంది. అత్త, అన్నయ్య నాకు బావ మీద ప్రేమ లేదని చెప్పాడు, అందుకే బావ మీద నాకు ఎంత ప్రేమ ఉందో ప్రూవ్ చేయాలని ఇలా చేశాను. అన్నయ్య ఇప్పటికైనా అర్థమైందా బావ మీద నాకెంత ప్రేమ ఉందో అని శ్రేయ అంటూ ఉంటే ఇక దేవ, ఏంటి శ్రేయ ఇది? చెప్పాం కదా ఎప్పటికైనా మ్యాడీయే నీకు భర్త, మీ ఇద్దరికీ పెళ్లి చేసే బాధ్యత మాది, నువ్వు ఇంకోసారి ఇలాంటి పిచ్చి పిచ్చి ప్రయత్నాలు చేయకు అని దేవ కోపంగా చెప్పేసరికే అందరూ చూస్తూ ఉండిపోతారు. ఇక ఉదయం కాగానే లోహిత శ్రేయ ఇద్దరూ కూడా ఫ్రెండ్స్తో కాలేజ్లో సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. ఇక లోహిత శ్రేయతో, శ్రేయ మనం ఈ రోజుని మర్చిపోలేము, మన ఇద్దరి ఎనిమి అయినా ఆ మధుకి సరైన బుద్ధి చెప్పబోతున్నాం, దానికి పెళ్ళైపోయి ఇక అత్తవారింటికి వెళ్ళిపోతుంది, మళ్ళీ కాలేజీకి కూడా రాదు, మనం చాలా హ్యాపీగా ఉండొచ్చు, ఇక ఈ కాలేజీలో మనకి అడ్డు చెప్పేవాళ్ళు ఎవ్వరూ ఉండరు అని ఇక లోహిత అయితే అంటూ ఉంటే, అవును లోహి, నాకు ఈ కాలేజ్ విషయం ఈ స్టడీ విషయం కంటే ఆ మధు మా బావకి రోజు రోజుకి క్లోజ్గా అవుతుందనే దానిపైన నాకు పీకల్దాకా కోపం ఉండేది. ఎక్కడ అది మా బావని ఎగరేసుకుపోతుందో అని చాలా భయపడిపోయాను. కానీ ఈ రోజుతో ఆ భయం మొత్తం తీరిపోయింది. ఆ మధుకి పెళ్ళైపోతే మా బావ కూడా ఆ మధు వైపు కన్నెత్తి కూడా చూడడు, ఆ మధు కూడా మా బావతో మాట్లాడే ప్రయత్నమే చేయదు అని శ్రేయ నవ్వుకుంటూ ఉంటే అప్పుడు లోహిత, అవును శ్రేయ, ఇక నిన్ను మీ బావని విడదీయడం ఎవరి వల్ల కాదు, చివరికి ఆ దేవుడి వల్ల కూడా కాదు, ఎప్పటికీ మీ బావ నీకే సొంతం అని లోహి అంటూ ఉంటే శ్రేయంగా శ్రేయ కోపంగా చూస్తూ ఉంటుంది. లేదు లోహి, మా బావ నా సొంతం అవ్వడానికి ఇంకొక అడ్డు ఉంది అని చెప్తుంది. ఇక లోహి, ఏంటి శ్రేయ, నువ్వు బా మీ బావ ఒక్కటవ్వడానికి ఇంకొకరు అడ్డుగా ఉండడం ఏంటి, ఉన్న ఈ మధు అడ్డు తొలగిపోతుంది కదా అని చెప్పగానే, లేదు లోహి, ఈ మధు ఆఫ్టర్ ఆల్, కానీ మా బావకి నాకు మధ్య చాలా ఎత్తైన అడ్డుగోడ ఉంది. అది ఎప్పుడైతే తొల తొలగిపోతుందో అప్పుడే మా బావ నాకు సొంతమవుతాడు అని చెప్తుంది. ఇక లోహి, ఏంటి శ్రేయ, నీకు మీ బావకి మధ్య ఇంకో అడ్డు ఉందా? చెప్పు, అదేంటో దాన్ని ఎలా తొలగించాలో మనం ప్లాన్ చేద్దాం, ఎవరు అడ్డు అని చెప్పి లోహిత అనగానే ఇక శ్రేయ, చిన్ని మా బావ చిన్నప్పటి క్లోజ్ ఫ్రెండ్ చిన్ని అని చెప్పగానే ఇక లోహిత ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. చిన్నినా? చిన్ని అంటే మధునే కదా చిన్ని అని మనసులో అనుకుంటూ ఇక ఏమీ తెలియనట్టు చిన్నినా, ఈ చిన్ని ఎవరు శ్రేయ అని చెప్తుంది. అప్పుడు శ్రేయ, అదే చెప్పాను కదా మా బావ చైల్డ్హుడ్ ఫ్రెండ్ అని, వాళ్ళిద్దరూ చిన్నప్పుడు ప్రాణ స్నేహితులంట. మా బావని మా బావ దాన్ని మర్చిపోలేకపోతున్నాడు. ఎక్కడున్నా కూడా అదే నా జీవితం, అదే నా లైఫ్ పార్ట్నర్ అని ఎప్పుడూ మా ఇంట్లో గొడవలు జరుగుతూనే ఉంటాయి. మా అత్త మామయ్యేమో ఆ చిన్ని పేరెత్తితే మండిపడతారు, కానీ మా బావ మాత్రం ఆ చిన్నిని దేవతలా ఆరాధిస్తాడు అని చెప్పి ఇక లోహిత లోహితతో చెప్తూ ఉంటే లోహిత అయితే షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇదేంటి, చిన్నికి చైల్డ్హుడ్ క్లోజ్ ఫ్రెండ్ అంటే నాకు తెలియకుండా ఎవరు ఉన్నారు? నేను, మా అన్నయ్య, మహి వీళ్ళమే కదా చిన్నికి క్లోజ్ ఫ్రెండ్స్ అంటే మహి మహినే మ్యాడీనా అని కంగారు పడుతూ ఉంటుంది. ఇక వెంటనే లోహిత, అంటే మ్యాడీనే మహి కాదు కదా అని టెన్షన్ పడుతూ ఉంటే శ్రేయ, ఏంటి లోహి ఏమైంది, ఎందుకంతలా చెమటలు పడుతున్నాయి, ఎందుకంతలా టెన్షన్ పడుతున్నావు అని అడుగుతుంది. అప్పుడు ఇక లోహి, అదే శ్రేయ నాకు అర్థం కాలేదు అని అంటే, అదా చిన్ని అని చెప్పాను కదా, మా బావ చిన్నప్పుడు చదువుకునేటప్పుడు తన క్లాస్మేట్ అంట అని చెప్పగానే ఇక లోహిత, సరే శ్రేయ అదంతా తర్వాత, కానీ అసలు మీ బావ అసలు పేరు మ్యాడీయేనా లేకపోతే ఇలా ఫారెన్ వెళ్ళాడని పేరేమైనా చేంజ్ చేశారా అని అనగానే ఇక శ్రేయ, అవును లోహి, మా బావ పేరు మహి, తనని ఇంట్లో అందరం కూడా మహి అనే పిలుస్తాము. బావ ఫారెన్లో చదువుతున్నాడు కాబట్టి అక్కడ తగ్గట్టుగా మ్యాడీ అని పేరు మార్చుకున్నాడు అని చెప్పగానే ఇక లోహిత మీద పిడుగు పడినంత పనవుతుంది. ఇక కంగారు పడుతూ, డౌట్ లేదు, మ్యాడీనే మహి. అందుకే ఆ రోజు మహి వాళ్ళ అమ్మని కాస్త గుర్తుపట్టినట్టుగా నాకు ఆవిడని ఎక్కడో చూసినట్లు అనిపించింది. ఇప్పుడు శ్రేయ చెప్పిన మాటలు వింటుంటే మ్యాడీనే మహి అని కన్ఫర్మ్ అయింది. మహి చిన్నిని చిన్నప్పుడు ప్రాణంగా చూసుకునేవాడు. అది అప్పుడే మర్చిపోయాడు అనుకుంటే ఆ స్నేహం పెరిగి పెద్దదై ప్రేమగా మారిందన్నమాట. ఈ పరిస్థితుల్లో మధునే చిన్ని అని మ్యాడీకి తెలిస్తే ఇక ఎవ్వరడ్డొచ్చినా కూడా మహి చిన్నిని ఇక వదిలిపెట్టడు. చిన్నిని పెళ్లి చేసుకుంటాడు. చిన్ని సంతోషంగా ఉంటుంది. మా కుటుంబాన్ని ఇంతలా అన్యాయం చేసిన ఆ చిన్ని సంతోషంగా ఉండడానికి వీల్లేదు. అలా జరగాలి అంటే మధుకి పెళ్ళయ్యేంత వరకు మ్యాడీకి మధునే చిన్ని అని నిజం తెలియకుండా చూసుకోవాలి అని ఇక లోహిత అనుకుంటూ ఉంటే శ్రేయ, లోహి ఏంటి అంతలా కంగారు పడుతున్నావేంటి అని అనగానే ఇక వెంటనే ఏం లేదు శ్రేయ, నాకు కాస్త హెడేక్గా ఉంది, ఇంటికి వెళ్తాను అని చెప్పి లోహి ఇంటికి వెళ్తుంది. లోహి అలా మారడం చూసి శ్రేయ ఏమైంది లోహికి, అప్పుడప్పుడు ఎందుకు ఇలా టెన్షన్ పడుతుంది అని అనుకుంటూ ఉంటుంది. ఇక ఇదిలా ఉండగా మరో పక్క ఉదయం కాగానే నాగవల్లి హాల్లో కూర్చొని కాఫీ తాగుతూ పేపర్ చదవాలి అని పేపర్ తీస్తుంది. ఇక పేపర్ ఫ్రంట్ పేజీలో చిన్ని గురించి యాడ్ వేయడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక చిన్ని వేసిన బటర్ఫ్లై ఫోటోని పెట్టి ఈ బొమ్మ వేసిన వాళ్ళు ఎక్కడ ఉన్నా కూడా వాళ్ళ ఆచూకీ తెలిసిన వాళ్ళెవరైనా కూడా ఈ నెంబర్కి కాల్ చేయండి అని యాడ్ వేసి ఉండడం చూసి నాగవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. అప్పుడే దేవా అక్కడికి వచ్చి, ఏంటి నాగవల్లి అంతలా అంతలా షాక్ అయిపోయి చూస్తున్నావు, ఏముంది పేపర్లో, పార్టీకి సంబంధించింది ఏమైనా ఉందా అని దేవా అంటూ ఉంటే నాగవల్లి ఏముందో ఒకసారి నువ్వే చూడు బావా అని దేవాకి ఇస్తుంది. ఆ పేపర్లో చిన్ని వేసిన బటర్ఫ్లై బొమ్మ ఉండడం చూసి దేవా ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక కోపంతో మ్యాడీ మ్యాడీ అని పిలుస్తూ ఉంటే మ్యాడీ అక్కడికి వచ్చి ఏంటి డాడీ ఏమైంది అని అనంగానే, ఏంటి మ్యాడీ ఇది, ఏం చేస్తున్నావు, ఏం చేస్తున్నావో నీకు కాస్తైనా అర్థమవుతుందా అని అనంగానే ఇక మ్యాడీ నేనేం చేశాను డాడీ అని అంటాడు. ఏం చేసావా, ఈ యాడేంటి, ఆ చిన్ని కోసం ఈ యాడ్ వేయించడం ఏంటి అని అనంగానే, అదా మరి నేను చిన్నిని వెతకాలంటే ఏదో ఒక ప్రయత్నం చెయ్యాలి కదా నాన్న, అందుకే నేను ఈ విధంగా ప్రయత్నం చేశాను.
చిన్ని ఒకవేళ ఈ యాడ్ చూసుంటే నాకు ఫోన్ చేస్తుంది, నా చిన్ని నాకు దొరుకుతుందన్న నమ్మకం నాకుంది నాన్న అని మ్యాడీ చెప్తూ ఉంటే దేవా నాగవల్లి షాక్ అయిపోతారు. మ్యాడీ షడప్, ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పిచ్చి ప్రయత్నాలు చెయ్యొద్దు అని అనంగానే, దేనికి డాడ్ మీరెందుకింత టెన్షన్ అవుతున్నారు అని అంటే, ఏంట్రా టెన్షన్ కాకుండా ఎలా ఉండమంటావు, హోమ్ మినిస్టర్ కొడుకు ఇలా ఇలాంటి యాడ్స్ వేస్తున్నారు అంటే బయట మన గురించి ఏమనుకుంటారు, నా పరువు గురించి పార్టీలో ఏమైపోతుంది అని దేవా అంటూ ఉంటే, డాడ్ నేనక్కడ నా పేరేమీ మెన్షన్ చేయలేదు, ఓన్లీ నేను చిన్ని కోసమే ఆ యాడ్ వేశాను. ఆ యాడ్లో మీ పేరు కానీ నా పేరు కానీ మమ్మీ పేరు కానీ ఎక్కడ యాడ్ చేయలేదు. అలాంటప్పుడు మన పరువు ఎందుకు పోతుంది? చిన్ని గురించి తెలిసిన వాళ్ళు ఎవరైనా నాకు ఫోన్ చేస్తే అప్పుడు నేను చిన్నిని తీసుకొచ్చి నా మాట నిలబెట్టుకుంటాను అని మ్యాడీ అంటూ ఉంటే దేవా నాగవల్లి షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక మ్యాడీ, డాడీ నాకు త్వరలోనే నా చిన్ని దొరుకుతుందన్న నమ్మకం ఉంది, ఖచ్చితంగా ఈ యాడ్ మమ్మల్ని కలుపుతుంది అని చెప్పి మ్యాడీ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అది చూసి దేవా నాగవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఏంటి బావా ఏంటిది, మ్యాడీ ఇలా చేస్తున్నాడేంటి? ఒకవేళ ఈ యాడ్ చూసి నిజంగానే చిన్ని వీడిని వీడికి ఫోన్ చేస్తే అప్పుడు మనం చిన్నిని ఏం చేయలేము అని అంటుంది. నువ్వేమీ టెన్షన్ పడకు నాగవల్లి, ఆ చిన్ని మ్యాడీని చూడడం కంటే ముందే మనం దాన్ని లేపేస్తాం, ఈ లోకంలోనే లేకుండా చేస్తాం. నువ్వేమీ టెన్షన్ పడకు, ఆ చిన్నికి పోయే కాలం దగ్గర పడింది కాబట్టే మ్యాడీ ఇలా చేస్తున్నాడు అని దేవా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరోపక్క మధు అయితే మ్యాడీ గురించే ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. మ్యాడీ, నిన్ను ఎలా మర్చిపోవాలి? నా జీవితంలోకి వచ్చి నాకొక మంచి స్నేహితుల్లా మిగిలిపోయావు. నిన్ను మనసారా ప్రేమించాను, కానీ నీ ప్రేమని నోచుకోలేకపోయాను. నీ నా తల్లిదండ్రులని బాధ పెట్టడం ఇష్టం లేక వాళ్ళు చెప్పిన అబ్బాయినే పెళ్లి చేసుకోబోతున్నాను. ఆ దేవుడు నా జీవితంలో ఎప్పుడు ఇలాగే ఎందుకు చేస్తాడో మ్యాడీ అని మధు ఏడుస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే చంటి, అమ్మ నేను సరుకులు తేవడానికి బయటికి వెళ్తున్నాను అని చెప్పి చంటి ఒక చీటీ తీసుకొని షాప్ దగ్గరికి వెళ్తాడు. ఇక చంటి కిరాణా షాప్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ అమ్మ చెప్పిన సరుకులన్నీ కూడా చెప్తూ ఉంటాడు. అలా చెప్తూ చెప్తూ అక్కడే కిరాణా షాప్లో ఉన్న పేపర్ని చూస్తాడు. ఆ పేపర్ని చూడగానే చంటికి ఆ పేపర్ పైన మధు వేసిన బటర్ఫ్లై బొమ్మ కనిపిస్తుంది. అది చూసి ఇదేంటి మా అక్క వేసిన బటర్ఫ్లై డ్రాయింగ్ పేపర్లో వచ్చిందేంటి అని ఇక చంటి ఆ పేపర్ తీసి ఆ బటర్ఫ్లై డ్రాయింగ్ని చూసి కింద ఉన్న మ్యాటర్ని చదువుతాడు. ఇదేంటి మా అక్క కోసం ఎవరు వెతుకుతున్నారు, మా అక్క వేసిన డ్రాయింగ్ని పేపర్లో వేసి ఈ నెంబర్కి ఫోన్ చేయమన్నారేంటి అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటాడు. లేదు, ఖచ్చితంగా అక్క కోసం ఎవరో వెతుకుతున్నారు, ఇప్పుడే వాళ్ళకి ఫోన్ చేయాలి అని చెప్పి చంటి ఆ కిరాణా షాప్ అతని దగ్గర ఉన్న సెల్ ఫోన్ తీసుకొని ఆ పేపర్లో ఉన్న నెంబర్కి ఫోన్ చేస్తాడు. ఇక అలా ఫోన్ రాగానే మ్యాడీ ఒక్కసారిగా ఎగ్జైట్ అయిపోతాడు. రేయ్ రేయ్ ఏదో అన్నెటెడ్ నెంబర్ నుండి ఫోన్ వస్తుందిరా, ఖచ్చితంగా పేపర్లో ప్రకటన చూసిన చిన్నియో లేకపోతే చిన్ని తెలిసిన వాళ్ళెవరో ఫోన్ చేసి ఉంటారు అని మ్యాడీ ఎగ్జైటింగ్గా ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని అంటాడు. హలో చిన్ని అని అనగానే చంటి హలో ఎవరండి అని అంటాడు. ఇక మ్యాడీ వెంటనే మీరెవరండి అని అంటాడు. ఇక చంటి అదేనండి, మీరు మా అక్క వేసిన బటర్ఫ్లై డ్రాయింగ్ పేపర్లో ఇచ్చారు కదా, అది చూసే ఫోన్ చేస్తున్నాను అని చెప్పగానే మ్యాడీ ఆశ్చర్యపోతారు. మీ అక్క వేసిన డ్రాయింగా అని అంటే అవును, మా అక్క వేసిన డ్రాయింగే, అది ఖచ్చితంగా మా అక్క వేసిన డ్రాయింగే, అది చూసే మీకు ఫోన్ చేశాను, అయినా మీరెందుకు మా అక్క కోసం వెతుకుతున్నారు అని చంటి అడుగుతాడు. మీ అక్కన అని ఆలోచిస్తూ చిన్నికి ఎవరు తమ్ములు లేరు కదా, తను ఒక్కతే కదా, మరి ఈ అబ్బాయి ఏంటి మా అక్క అంటాడు అని అనుకొని మీ అక్కనా, ఈ డ్రాయింగ్ వేసింది మీ అక్కనా అని అంటే అవును మా అక్కనే, నాకు చాలాసార్లు ఈ డ్రాయింగ్ వేసి ఇచ్చింది, మా స్కూల్లో ఈ డ్రాయింగ్కి ఫస్ట్ ప్రైజ్ కూడా వచ్చింది అని మ్యాడీ అంటూ ఉంటే మీ అక్క అంటే మీ సొంత అక్క, ఒక్కసారి క్లారిటీ ఇవ్వు అని చెప్పగానే ఇక చంటి లేదండి, తను మా సొంత అక్క కాదు, అదంతా ఒక పెద్ద కథ. ఒక సంఘటనలో మా అమ్మ నాన్నలకి మా అక్క కనిపించింది. మా అక్క ప్రాణాలు కాపాడడం కోసం మా అమ్మ నాన్నలు మా అక్కని మా ఇంటికి తీసుకొచ్చారు. మా అక్క మా ఇంట్లో పుట్టకపోవచ్చు, కానీ మా అక్కని మేము ప్రాణంగా చూసుకుంటాము అని చంటి చెప్తూ ఉంటే మ్యాడీ ఒక్కసారిగా ఎగ్జైట్ అయిపోతారు. అంటే నువ్వు చెప్పేది నా చిన్ని గురించే బాబు, చెప్పు ఎక్కడుంది ఎక్కడుంది నా చిన్ని, నేను ఇప్పుడే బయలుదేరుతున్నాను అని మ్యాడీ చెప్పగానే ఇక చంటి, మీరెక్కడున్నారో చెప్పండి, నేనే అక్కడికి మా అక్కని తీసుకొస్తాను అని అని చంటి చెప్తాడు. దాంతో మ్యాడీ చాలా సంతోషపడుతూ ఉంటాడు. చూద్దాం రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.